తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ఆర్థిక సహకారంతో చేనేతకు చేయూత కార్యక్రమం కింద 7వ విడత ఆధునిక రాట్నాల పంపిణీ కార్యక్రమం మంగళగిరి ఇందిరానగర్లో ఈరోజు నిర్వహించారు. మంగళగిరిలోని టిడ్కో కాలనీ, పాత మంగళగిరిలోని పలు వార్డులకు సంబంధించి ఆత్మకూరు, నవులూరు గ్రామాలకు చెందిన 109 మంది చేనేత మహిళలకు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధునిక రాట్నాలను అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, పట్టణ రూరల్ పార్టీ అధ్యక్షులు దామర్ల రాజు, తోట పార్థసారథి, టీడీపీ నాయకులు గోవాడ దుర్గారావు, షేక్ రియాజ్, కారంపూడి అంకంరావు, మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి, అన్నం నాగబాబు, ఓట్ల శ్రీమన్నారాయణ, మున్నంగి శివశేషయ్య, జంజనం వెంకట సుబ్బారావు, నందం బాబురావు, షేక్ సుబానీ, మునగపాటి వెంకటేశ్వరరావు, విన్నకోట శ్రీనివాసరావు, పెండెం శివరామకృష్ణ, మండూరు రాము తదితరులు పాల్గొన్నారు.
సంప్రదాయ వస్త్ర సౌందర్యం వస్త్రకళ రెండవ వార్షికోత్సవ విజయోత్సవాన్ని జరుపుకుంటూ యానివర్సరీ ఆఫర్స్ అందిస్తోంది. Vastrakala shopping mall, 2/73 main Bazar, Mangalagiri.
చేనేత మహిళలకు ఆధునిక రాట్నాల పంపిణీ కార్యక్రమం సందర్భంగా నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త నందం అబద్దయ్య మీడియాతో మాట్లాడారు.
నారా లోకేష్ గారి సౌజన్యంతో మరి చేనేత చేయూత అనే పథకం ద్వారా పేద మహిళలకి, చేనేతకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా రాట్నాలు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. మరి ఇప్పటికీ దాదాపు 6 దఫాల 600 రాట్నాలు ఇవ్వటం జరిగింది. ఈరోజు ఒక 100 రాట్నాలు ఈ ప్రాంతంలో ఇవ్వటం జరుగుతూ ఉంది. నియోజకవర్గంలో ప్రజలు ఉన్నతంగా ఉండాలి. మరి ముఖ్యంగా చేనేత వర్గాలకు సంబంధించినటువంటి పేద మహిళలు మరి చాలా దయనీయమైన పరిస్థితుల్లో, దీనమైన పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నారు. వారికి మెరుగైన జీవితం ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క టెక్నాలజీని జోడించి రాట్నాలు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. దీని ద్వారా వారికి ఉపాధి అవకాశం ఎక్కువగా మరి వేతనం వచ్చేదానికి ఆయన శాయశక్తుల ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా చేనేత మగ్గం నేసుకునే వారికి కూడా మరి ఆటో నగర్లో ఒక షెడ్డు అద్దెకు తీసుకొని ట్రైనింగ్ సెంటర్ లాగా అక్కడ కూడా నూతన డిజైన్లు ఒక టాటా కంపెనీ అలాగే వివిధ కంపెనీలతో టైఅప్ అయ్యి ఒక మంగళగిరికి, మరి మంగళగిరికి ఇప్పటికే మంగళగిరి కాటన్ పట్టు శారీస్ అంటే పేరు. ఇంకా అదే కాకుండా ఇంకా ఎక్కువ మందికి జీవనోపాధి మరి మెరుగైనటువంటి వేతనాలు వచ్చే విధంగా నారా లోకేష్ గారు మరి ఈ యొక్క టెక్నాలజీని జోడించి నూతనమైనటువంటి డిజైన్లను ఇతరత్ర కంపెనీలు కూడా ఈ మంగళగిరి నుంచి ఎక్స్పోర్ట్ కూడా చేయడానికి ఆయన ప్రణాళికలు రూపొందిస్తూ ఉన్నారు.
చేనేతకు చేయూత కార్యక్రమంలో భాగంగా తమకు ఆధునిక రాట్నాలను స్థానిక టీడీపీ నాయకుల ద్వారా అందజేయించడంపై మహిళా లబ్ధిదారులు నారా లోకేష్కు ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు నాగమణి అండి, వానపల్లి నాగమణి. నేను 6వ వార్డు కాపురస్తురాలిని. మాకు నారా లోకేష్ గారు రాట్నాలు ఇచ్చారు. అదివరకు రాట్నాల మీద ఈ రాట్నాలు చాలా ఉపయోగపడుతున్నాయి. అదివరకు అయితే గంట సేపు పట్టేది, ఇప్పుడు అరగంట అలా ఆ టైంలో చుట్టుకోగలుగుతున్నాం కండ్లు. నారా లోకేష్ గారు రాట్నాలు ఇవ్వడం వల్ల మాకు చాలా ఉపయోగపడుతున్నాయి. నారా లోకేష్ గారు ఈసారి ఎలక్షన్లో గెలిస్తే బాగుంటుందని మేము అందరం కోరుకుంటున్నాం. మా అందరికీ ఈ రాట్నాలు చాలా ఉపయోగపడుతున్నాయి. చేనేత చేయూత పథకం మీద మాకు ఈ రాట్నాలు వచ్చినాయి. ఆయనకి మా ధన్యవాదాలు.
నా పేరు నారాయణమ్మ సార్. నేను నేత నేసేదాన్ని. కాకపోతే నాకు వయసు అయిపోయి నేను కండెలు చుట్టుకుంటున్నాను. నాకు సారు లోకేష్ బాబు గారు నాకు రాటం ఇచ్చారు. ఈ రాటంతో నేను సులువుగా కండెలు చుట్టుకుంటాను.
నా పేరు మునగాల లోహిత. మా మమ్మీ పేరు మునగాల రాజేశ్వరి. మా నాన్న పేరు మునగాల వెంకటేశ్వరరావు. మా నాన్న టాపీ మీద చేస్తారు. మా అమ్మ నార్మల్ మగ్గం నేస్తుంది. లోకేష్ గారు ఇది ఇవ్వడం వల్ల, నాట్యం ఇవ్వడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. ఇచ్చినందుకు చాలా వరకు thank you. మా మమ్మీకి ఇది ఇప్పుడు చాలా వరకు ఉపయోగపడుతుంది కాబట్టి మీకు thanks చెప్తున్నాను.
నా పేరు జంజనం వెంకటేష్ అండి. మా మిస్సెస్ పేరు వచ్చి జంజనం రాజేశ్వరి. మేము వచ్చి మంగళగిరి 9వ వార్డులో ఉంటాము. నేను వచ్చి ఇంటి దగ్గర టీ వర్క్షాప్ అండి మాది. మా వైఫ్ వచ్చి రాట్నాలు కండీలు చుడుతుంది అనమాట. నారా లోకేష్ గారికి ఇట్లా మేము అద్దెకి తెచ్చుకొని మేము ఇట్లా రాట్నం తీసుకున్నామండి అంటే అప్లై చేసుకుంటే వెంటనే మాకు 10 రోజుల్లోనే మాకు అందజేశారు. ఇలా ఇవ్వడం మాకు ఎంతో ఆనందకరంగా ఉంది. ప్లస్ ఏంటంటే ఇలా ఇవ్వడం వల్ల ఈ చేనేత వృత్తిని ఇంకా డెవలప్ చేసే ఇదిలో ఉంటుందన్నమాట. ఫ్యూచర్లో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేపడతారని, నెక్స్ట్ మనకి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ మొత్తం సస్యశ్యామలంగా చేస్తారని కోరుకుంటున్నాము. అలాగే నారా లోకేష్ గారు ఇలా 25 కార్యక్రమాలు అయ్యో పెట్టారు. అవన్నీ కూడా ప్రజలకి అందుబాటులో ఉన్నాయి. ఎప్పుడు ఏ అవసరమైనా సరే మేము ఉంటామంటూ నారా లోకేష్ గారు మా వెంట ఉన్నారు. అలాగే మేము టిడ్కో హౌస్లో ఉంటున్నాము. ఈ టిడ్కో ఇళ్ళకి సంబంధించి మాకు కూడా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము. దానికి సంబంధించి కూడా ఏదన్నా మాకు ఏదన్నా చేకూరుస్తారని కోరుకుంటున్నాము.
In audio. In audio.